హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు ఒక పెళ్ళికి అటెండ్ అయ్యానండి. హల్దీ ఫంక్షన్ ఉంది, మా చెల్లి వాళ్ళ కూతురుది. ఓకే అండి, వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హల్దీ ఫంక్షన్ అంటే నైట్ ఉంది. ఓకే అండి, అందరం అందరం బంధుమిత్రులతో కలకలలాడుతుందండి. ఓకే అండి, చూడండి, చిన్న వీడియో పెడుతున్నాను. ఒక సైడు పంజాబీ స్టైల్లో డప్పు మోగుతుందండి. బ్యాండ్ మేళం బ్యాండ్ మేళం ఉంది. ఓకే అండి, వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు హల్దీ ఫంక్షన్ నడుస్తుందండి. అందరికీ పెళ్లి కూతురు పసుపు రాస్తుంది చూడండి. ఓకే అండి, పెళ్లి కూతురు మీద గులాబీ రెక్కలు వేస్తున్నారండి ఫ్రెండ్స్ అంతా. అది వీడియో తీస్తున్నారు. రౌండ్గా తిరగమని చెప్తున్నాడు ఫోటోగ్రాఫర్. రౌండ్గా తిరుగుతుంది చూడండి. గులాబీ రెక్కలు వేస్తున్నారండి అందరూ ఫ్రెండ్స్ అంతా. చాలా హడావుడిగా సందడిగా ఉందండి హల్దీ ఫంక్షన్. ఈ విధంగా ఉందండి. ఇలా చేతులు పైకి ఎత్తి పైకి చూడమంటున్నాడు, నవ్వుతుంది ఆ పాప. పెళ్లి కూతురు మా చెల్లి కూతురేనండి, మా నాన్న వాళ్ళ తమ్ముడు మనవరాలు ఇవి. అందరూ ఎల్లో డ్రెస్లో ఉన్నారండి. అందరం ఎల్లో శారీస్ కట్టుకున్నాము. ఎల్లో డ్రెస్లు ఆల్మోస్ట్ ఎల్లోనే ఉందండి. ఇలా తలకాయ పైకి ఎత్తి చేతులు రెండు చాపింది.
ఇక్కడ స్టార్టింగ్లో అండి పెళ్లి కూతురు హల్దీ ఫంక్షన్కి రావడానికి స్వాగతం పలుకుతున్నారు డప్పు మేళాలతో. పంజాబీ స్టైల్లో డప్పు మోగుతుందండి. ఇక్కడ మా పాప, మా చెల్లి, అమ్మ అందరూ ఉన్నారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా డప్పు మోగిస్తున్నారండి బ్యాండ్ మేళం. అందరికీ పసుపు రాస్తుందండి, ప్రతి ఒక్కరికి పసుపు రాసుకున్నారు. ఈ విధంగా వస్తున్నారండి. ఫంక్షన్ డెకరేట్ చేశారు. అక్కడ టెంట్ దగ్గరికి వెళ్ళి స్టేజ్ దగ్గరికి వెళ్తున్నారు. హాయ్ చెప్తుంది పెళ్లి కూతురు. ఇక్కడ పసుపు రాస్తుంది ప్రతి ఒక్కరికి. ఫస్ట్ నాకే రాసి వద్దంటున్నా వినకుండా అందరికీ మోకం ఫేస్ నిండా మా పసుపు రాసి వెళ్తుందండి. ఇక్కడ మా చెల్లి కూతురు ఉందండి. ఈ విధంగా అందరికి పసుపు రాసే కార్యక్రమం పెట్టుకున్నారండి.
ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మర్చిపోకుండా రాస్తుందండి. అందరు కూర్చున్న వాళ్ళు చెల్లెళ్ళు అవుతారు వీళ్ళంతా, సిస్టర్స్ అండి, కో సిస్టర్స్. మా కజిన్ సిస్టర్ కూతురు అండి. ఇక్కడ మా శ్వేత పెళ్ళి కూతురుకు పసుపు రాస్తుందండి. ఇప్పుడు మా పెద్ద మరదలు రాస్తుందండి, పసుపు పెడుతుంది ముఖానికి. గులాబీ రెక్కలతో గంగాళంలో అన్నీ గులాబీ రెక్కలు వేసి పెట్టారండి వాటర్లో ఈ విధంగా. అక్కడ వెనక గ్రీన్ గ్రీన్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ మీద వినాయకుని పూలతో అలంకరించారండి బ్యాక్గ్రౌండ్ పోస్టర్. ఇక్కడ చిన్న మరదలండి, అందరూ పసుపు పూసుకుంటున్నారండి. చాలా ఆనందంగా హాయిగా గడిచిపోయిందండి హల్దీ ఫంక్షన్. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మొత్తం బ్యాండ్ సపోర్ట్నే ఉంటుందండి, చూడండి తప్పనిసరిగా నెక్స్ట్ వీడియో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా చెల్లెలు ఉన్నారు, డ్యాన్సులు కూడా చేసేయారండి అందరూ హాయిగా సంతోషంగా ఆనందంగా. ప్రతి ఒక్కరి ముఖం ఆనందంతో సంతోషంతో ఎంజాయ్ చేస్తున్నారండి. ఎవరు కాదనకుండా ఫేస్ పూసుకుంటున్నారండి, ఒకరినొకరు ఇలా పూసుకుంటున్నారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. చిన్న వీడియో అండి. చేతులకు మొహానికి రాస్తున్నారండి ఈ విధంగా.
ఓకే అండి, keep watching. Bye bye. Like చేయండి, షేర్ చేయండి.
चाची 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 पहले नहीं नाची थी आप, आप पहले नहीं नाची थी। चाची के लिए स्पेशल बोली गाना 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 चाची के लिए। ओ बरेली के बाजार में।
Close fast close okay అయిపోయిందా?
మీరు తీసుకోండి.
అయిపోయింది కదా. Okay, close.
పడద్దా? Flowers పడద్దా? ఆహా, రన్ రన్.
Right, last ready. మీరు పోతాం పోతాం please.
తిరుగుతున్నా మూమెంట్.
Ready, one two three, ready, flowers.
నేనేం చెప్పలే అంటే ఫోటోగ్రఫీ కాబట్టి ఇగో నేను ఇస్తాను మీకు ఏం చేస్తాను.
అయిపోయి లాస్ట్ ఫైనల్. కొంచెం పైకి ట్రావెల్ చేస్తాం, కొంచెం టైం తీసుకుంటుంది.
రౌండ్ చేయొద్దు, రౌండ్ చేయొద్దు.
ఇట్లా వేస్తే డైరెక్ట్ అవుతుంది. పైన కిందకి వస్తే టైం పడుతుంది. దానికి నాన్న నువ్వు ఆగండి అలాగే. కొంచెం క్రాస్ నాన్న, కొంచెం నాన్న, కొంచెం వెనక్కి రా.
ఇప్పుడు తీసుకుంటాం.
ఇటు ఇటు రా, ఇటు రైట్.
మీరే కౌంట్ చెప్పి మీరే
ఎస్ రైట్, పైకి. ఓకేనా?
వైడ్ ఉన్నారా?
రెడీ
వైడ్ ఉన్నారా? క్లోజ్ ఉన్నారా?
క్లోజ్ అయినా
ఇంకా పిల్లలు కొన్ని పట్టుకుంటుంది.
రెడీనా?
కొన్ని ఎక్కువ పట్టుకుంటే బాగుంటుంది.
నువ్వు చెప్పుకో రాజానా.
త్రీ పొజిషన్ పొజిషన్ అందరూ రెడీ రెడీ మా. Three two Three two one flowers.
चाची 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 पहले नहीं नाची थी आप, आप पहले नहीं नाची थी। चाची के लिए स्पेशल बोली गाना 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 चाची के लिए। हो बरेली के बाजार में बरेली के बाजार में। पापा और मम्मी सबका फाइव हंड्रेड होता है। ओ दिल लेना दिल देना दिल लेना मैं सौदा। आंटी अंकल को क्या कहती है? ओ तुमने मारी
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.